ఈ ఎండకైతే అస్సలు పాపం డాగులకు వాటర్ అయితే ఎక్కువగా అవసరం ఉంటుంది. అందుకే వాటర్ అయితే వేస్తున్నాను. మూగజీవులకు పాపం వాటరు అలాగే భోజనం అయితే ఈరోజైతే కొద్దిగా కొన్ని dogs కి అయితే పెడదాం అనుకుంటున్నాను. దా తిను తిను తిను, కడుపు నిండా తిను. పాపం ఈ ఎండకైతే ఉండలేక పాపం ఆకలికి అలాగే మంచినీళ్ళకి పాపం చాలా ఇబ్బంది పడుతున్నాయి ఈ మూగజీవులు. మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి మూగజీవులు కనిపిస్తూ ఉంటాయి. అందరూ కూడా భోజనం అలాగే వాటర్ అయితే పాపం హెల్ప్ చేయండి. మన ఈ దోస్తుకైతే పప్పు టమాటా అలాగే రసంతో అలాగే అప్పడం భోజనం అయితే ఈరోజు మన డాగ్కి అయితే పెట్టడం జరిగింది. అలాగే బాయ్ చెప్పు, బాయ్. నాకు బాయ్ అయితే చెప్పేసింది ఫ్రెండ్స్. మరి రేపైతే వస్తాను, సరేనా? బాయ్. పాపం చాలా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్, పరిగెట్టుకుని వచ్చింది పాపం. ఎండలు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి పాపం. వీటికి భోజనం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, అలాగే మంచినీరు కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దా దా మంచినీళ్ళు కూడా పెడదాం, ఎందుకంటే ఈ ఎండాకాలంలో రెండు మూగజీవులకైతే భోజనం అలాగే మంచినీరు పెట్టడం జరిగింది. కడుపు నిండా భోంచేసాయి, అలాగే వాటర్ కూడా మంచిగా తాగాయి. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. మీ Gajuwaka auto Satish. Thank you.